సహోద్యోగులు, క్రింది ఉద్యోగులు మీకు ఆందోళన, ఒత్తిడులకు కారణమవుతారు. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన, పేరుపొందిన వ్యాపారవేత్తలు ఈ రోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించుట మంచిది. మీరు ఒంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబం సహారా తీసుకోండి. అది మిమ్మల్ని నిస్పృహ నుండి కాపాడుతుంది. ఇంకా మీరు తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. తొలి చూపులోనే ప్రేమలో పడవచ్చును. ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివర్లో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరి వారిని కలవడానికి వినియోగిస్తారు. పెళ్లి తాలూకు నిజమైన పారవశ్యం ఎలా ఉంటుందో ఈ రోజు మీకు తెలిసిరానుంది. అనవసర విషయాల మీద మీ యొక్క సమయాన్ని వృధా చేయకండి. దానికంటే కొంత భాషలను నేర్చుకోండి. ఇది మీ యొక్క సంభాషణ జాబితాను వృద్ధి చేస్తుంది. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.